గౌతమి స్నానాన కడతేరుదమటన్న మొనసి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడౌదమటన్న బడలిని మంబులే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమన్న ఘనముగా నాయొద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకమునుందుదమన్న నిమిషమైన మనస్సు నిలుపలేను. కష్టముల కోర్వ నా చేతగాదు, నిన్ను స్మరణ చేసెద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇందులో ఏమంటున్నారంటే, గోదావరి నదిలో వెళ్ళి స్నానం చేసేసి అమ్మయ్య ఈ జీవితానికి ఏదన్నా ధన్యత పొందుదామంటే అమ్మో చన్నీళ్లలో మునిగి నేను స్నానం చేయలేను. సరే పుణ్య ప్రదేశాలు చూసుకుంటూ తీర్థయాత్రలు చేద్దాము, ఏదో కడతేరిపోదాము అనుకుంటే ఆ నియమాలన్నీ కూడా నేను పాటించలేను. సరే దాన ధర్మాలు చేసుకుని చక్కటి గతిని మోక్షాన్ని పొందుదాం అనుకుంటే నా దగ్గరేమో ధనం డబ్బు లేదు. చక్కగా నియమాలతోటి భగవద్ ధ్యానం చేసి చక్కగా ఒక ఫలం పొందుదాము, కొన్ని నిమిషాల పాటైనా కానీ పూజిద్దామని అనుకుంటే అమ్మో కొన్ని నిమిషాల పాటైనా కూడా నేను ఏకాగ్రతగా నా మనస్సును నిలిపి ఉంచలేను. కష్టాలను ఓర్చడం చేత కాదబ్బా నాకు. నేను ఒకటే పని చేయగలను, నీ నామాన్ని నాకు వీలైనంత వరకు చేతనైనంత వరకు స్మరిస్తూనే ఉంటాను. అర్ధివాండ్రకు నీక హాని చేయుట కంటే తెంపుతో వసనాభి తినుట మేలు. ఆడు బిడ్డల సొమ్ములు అపహరించుట కంటే బండ కట్టుకను తన్బడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మిగూడుట కంటే బడబాగ్ని కీలలబడుట మేలు. బ్రతుకజాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకొనుట మేలు.
జలజదళ నేత్ర నీ భక్త జనులతోడి జగడమాడెడు పని కంటే చావు మేలు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అవసరం ఉన్న వాళ్ళకి ఏమీ ఇవ్వకుండా చెడు చేసేదానికన్నా ఇంత విషం తిని ప్రాణాలు పోగొట్టుకోవడం మంచిది. అంతేనా? ఆడబిడ్డలు అంటే అక్కలు చెల్లెళ్ళు అయిన వాళ్ళ దగ్గర నుంచి ధనం కాజేయాలి అనే ఆలోచన కన్నా కూడా ఒక బండరాయిని మెడ కట్టుకుని నూతిలో పడి చావడం మేలు. ఇతర స్త్రీలని బలవంతంగా పొందడం కంటే కూడా అగ్నిలో పడి చచ్చిపోవడం హాయి. సరే, ఇక జీవించాలి కదా అని దొంగ పనులు చేసేదానికంటే కూడా కొంగు పట్టుకుని ముష్టెత్తుకోవడం అంటే బిచ్చమెత్తుకోవడము మంచిది కదా. అంతేనా? ఓ జలజదళ నేత్ర పద్మపురేకుల వంటి కనుల కలవాడా, నీ భక్తులతోటి కొట్లాటలు పెట్టుకునేదానికంటే కూడా హాయిగా చనిపోవడం మంచిది అని చెప్పి అంటున్నారు.